ఏం తెస్తున్నా? ఏం పడుకున్నావు?
మంచం వేసావా? బట్టలు లాక్కొచ్చి బట్టలు మడతాయా? చల్లటి గాలి వస్తుంది. లోపల లోపల ఫ్యాన్ స్పీడ్లో పెట్టినా కానీ ఉమ్మదుంది.
తీసుకొచ్చుకోపో మరి, బట్టలు తీసుకొచ్చుకోపో. ఇప్పుడు చూసావా బయట గాలి అంత హాయ్, అంత ఎంత ఎంత ఎండలో కానీ బయట చల్లగా ఉండేది గాలి కదా. లే
నీకు చీ-
సరే లే, ముందు బట్టలు మడత తీసుకున్నావు.
కొంచెం సేపు కూర్చోండి.
బట్టలు మడత తీసుకో, టైం అవుతుంది.
ఎందుకు ఉంది పొద్దు చాలా ఉంది. ఈ కాయలు ఎట్ట తింటున్నారో తెలుసా అసలు?
ఏమైంది నేను టేస్ట్ చేయాలి? షుగర్ కాయలంట మరి.
షుగర్ ఉండు, అది అది కోసి చూపిస్తా.
మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
జిగురు జిగురుగా ఉంటుంది.
మరి అసలు ఇది ఏం కాయలు అర్థం కావట్లే. ఇంటి పక్కనే ఉండి మాకు చెట్టు.
తెగ తింటున్నారు.
మరి షుగర్ కాయలు అంట మరి.
అది ఆ కాయ ఒకటి కోసి చూపిస్తా.
ఎడ ఎడందా కోసిస్తాను నాకు.
లోపల పండింది
ఇదిగో.
చూడు.
ఏ ఏ మాకు
ఇదిగో అవెంత, ఇదిగో అదిగో
మరి అదే అది ఏందో అర్థం కాలే.
భలే ఉంటాయి అంట.
పడి టేస్ట్ చేయ ఒకసారి.
చిన్న అసలు తిన్నాను.
అంటే షుగర్ ఉండదంట. చిన్నపిల్లలు తెగ తింటున్నారు. ఏ అయ్యో ఎంత కిందకి ఎలాడుతున్నాయి.
దా
రా రా కడతారా.
నువ్వు వస్తున్నావా లేదా?
బాగుందిరా,
అసలు
బాగుందిలేరా.
ఉండవు ముళ్ళుంటాయా అంట.
ముళ్ళు ఉండే ఉండవురా.
చక్కని తల్లి దామా
సరే బట్టలు బట్టలు తెచ్చుకోపో, మడ తీసుకో.
ఏం నచ్చండి బొజ్జు చల్లగా ఉంది బొజ్జు.
ఏడికి వెళ్తున్నా?
నేను ఎక్కడికి
ఖుషి చెప్పులు వేసుకోమని చెప్పా, కాళ్ళు కాలుతాయి.
ఏ అమ్మ బట్టలకి వెళ్ళింది.
మీ బట్టలు వేసుకో పో నువ్వు.
పని పట్టలేదా?
వేసుకుంటా.
సాక్షి
మామిడికాయ తెచ్చారా నువ్వు?
ఏడిది మే ఏడిది?
నానేసింది మన కడుక్కుని
ఇప్పుడు కాదు
చాకు దాపో అయితే, చాకు దాపో,
అమ్మ వేసా.
నబ్బుడి
ఇటు ఇటు చాకు దాపో.
బా, అక్కడ మంది కూడా కాయ ఉంది
అరే కడుక్కోడి కడుక్కొని
ఆడా
లోపల, ఫ్రూట్స్ పెట్టింది దాంట్లో.
ఇట్రా, ఇడ ఇక్కడ తీసుకెళ్ళు, ఇక్కడికి రా.
ఏం వెళ్ళిపోతున్నా? ఆ రెండు కడిగి కోసి తీసుకురాపోతున్నా. కింద పడిద్ది. ఎవరు? అదా మామూలు బ్యాండేజ్ వేసుకున్నారు, నన్ను నొప్పి రా. ప్లేట్ తెచ్చుకోండి వెళ్ళి.
అత్త మాకేడు పెడుతున్నా అసలేనా?
ప్లేట్ దాపో ఖుషి, ప్లేట్ దాపో
అది ఎవరిది? ఖుషిది.
డాడీ నాకు అందుద్ది.
అందదా?
ఖుషి దాడు పెట్టను, మీ
అట్లా ఎందుకు వస్తున్నా?
పది నిమిషాలు తీసుకురా.
బట్టల్లో పెడతా. అత్త మీ బట్టల్లో పెడుతున్నా.
ఇదిగో
ఇదిగో ఖుషి
కట్టి,
నీ కట్ట చేపెట్టినాడు అంటే అంత మామూలు గది.
ఇదిగో ఇదిగో చిట్టి కట్టి.
సీతాఫలం కాయ ఉండాలి, తీసుకురాపో. మర్చిపోయా. ఒక్క నైట్కే పండిపోయిద్దని చెప్పాడు కోటి మావయ్య, కానీ అది రెండు రోజులు అవుతుంది, బాగా మిగిలిపోయింది. చూడుకో, బియ్యంలో పెట్టా, బింది వైపు ఉండాలా, కొంచెం పైనే ఉంటుంది చూడు.
బాగానే పండింది, మిగలు పండిపోయింది బాగా. బయలు ఆగమాగం ఉంది. ఏంది ఏంది ఇందా, నువ్వు తొందరగా మడతేసి ఇల్లు అసలు ఆగమాగంగా ఉంది మొత్తం ఊడ్చి బాగా పండింది అసలు.
పండిందా బాగా?
నువ్వు ముందు చెబితే తినేవాడిని కదా.
నాకు అది చాలా ఇష్టం నాకు.
ఇది ఎప్పుడు చీమలు కాడు పట్టినాయి, ఇదిలే చీమలు ఉండేవి బాగా.
ఏ చాలా ఉన్నాయి చెవు లోపల.
ఎండలో ఎండలో పెట్టి ఇటు ఎటు పడతాటి
అయ్యో అయ్యో చూడు ఎట్లా వస్తుంది చూడు. అయ్యో
ఇటు ఎండ కూరన చచ్చిపోతాయి. ఇటు
అయ్యో
ఫ్రిడ్జ్లో పెడితే చల్లగా ఉంటుంది. కాలం సరదాగా ఇట్లా చెట్టు కింద బట్టలు మడతేస్తానే భలే ఉంది.
చల్లటి గాలి వస్తుంది.
పని ప్యాంటా బొక్క పడిందండా ఓలు.
ఇదిగో మామ పని బట్టలు తీసుకెళ్ళి.
అప్పలు తెలియదులే, మొత్తం సార్ తీసుకెళ్ళిద్ది. ఏడ పెట్టిస్తున్నా అప్పల చేత.
ఆహా మంచం మీద పెట్టు, నేను నీకు ఇచ్చి తెల్లను.
కొత్తగా మన ఛానల్ ఏమైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ అసలు లైకే చేయట్లేదండి. అసలు మరి ఎందుకు లైక్ చేయట్లేదు, మర్చిపోతున్నారు, అర్థం కావట్లేదు. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, అది ఇబ్బంది ఏం లేదు. ఖుషీని అయితే ఇంకా వచ్చే నెలలో అయితే స్కూల్లో జాయిన్ చేపిస్తున్నాను.
ఏ స్కూల్ మాట్లాడావా?
జూన్లో మాట్లాడతాం, ఇంకా మాట్లాడాలి. వాళ్ళే ఫోన్ చేస్తున్నారు.
భాష్యం
సెయింట్ ఆన్సర్లు చేశారు, సెయింట్ ఆన్సర్లు కాదు భాష్యం వాళ్ళు చేస్తున్నారు.
భాష్యం
అక్కడే ఫీజులు ఎక్కువ అంట బాగా ఉన్నా కానీ ఒక ప్రీ స్కూల్కి ఇరవై ఇరవై మూడు వేలు అంటే ఎక్కువ.
ప్లే గ్రౌండ్ ఉందన్నారన్నావుగా. ఎక్కువగానే ఎడ్యుకేషన్ పెరిగే కొంది ఫీజులు తగ్గుతాయి.
ఎడ్యుకేషన్ ఉంటుంది, బాగానే ఉంటుంది,
ఉమ్.
ఖుషి ఫ్రిడ్జ్ కాడ చేస్తుంది.
కానీ తక్కువలో కూడా బాగానే ఉంటుంది.
ఏం చేస్తున్నారు?
చూసుకొని చేర్పియాలి మంచి దాంట్లో. అప్పు అప్పు ఆపు లే మంచం తెద్దాంలే. అదిగో పట్టా ఉంది, ఆడ ఆడ మళ్ళీ అది మా మంటుకుంటుంది. అదిగో చెట్లో పెట్టావు,
రెడ్డి గారు రెడ్డి అది కాదులే, రెడ్డి గారు ఇద్దరు అది తల్లిగా అడుగుతాను కదా. అబ్బో చెత్త పట్టుకుంది.
ఇటుకాడ ఊడుతావా?
అక్కడ చూడు వెళ్ళిపోయింది.